తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించుకోవచ్చు అంటూ మొన్న గురువారం అయితే ఎన్నికల కమిషన్ ఒక జీవో జారీ చేయడం కూడా జరిగింది. అయితే అంతలోనే హైకోర్టు అయితే ఆ బీసీ రిజర్వేషన్ కోర్టులో ఉండగా ఎన్నికలు ఎలా నిర్వహిస్తున్నట్టు ఎన్నికలు అయితే దీనికి సంబంధించి ఎన్నికల ప్రక్రియ వాయిదా వేస్తున్నట్లయితే ఎన్నికల సంఘం తెలిపింది. అయితే ఈరోజు మనకు తెలిసిన తాజా సమాచారం ఏమంటుంది, జివో తొమ్మిది నలభై ఒకటి నలభై రెండు రిజర్వేషన్ ప్రకారం అయితే ఆ పాత పద్ధతిలో ఎన్నికలకు వెళ్ళాల్సిన ఆ ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. అసలు ఆ విషయాన్ని ఈరోజు మనం చూసే ప్రయత్నం చేద్దాం. నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వును నిలిపివేసిన గడువు తీరిన స్థానిక సంస్థల ఎన్నికలకు నిర్వహించడానికి పాత విధానం ప్రకారం ఎన్నికల సంఘం ముందుకు వెళ్ళవచ్చని హైకోర్టు అయితే పేర్కొంది. రిజర్వేషన్ యాభై శాతానికి మించొద్దు తెలిపింది. స్థానిక సంస్థల కాలపరిమితి దాటినప్పుడు రాష్ట్ర కేంద్రపాలిత ప్రాంతాల్లో ట్రిపుల్ టెస్ట్ నిర్వహించే పరిస్థితి లేకపోలేదని ఎన్నికల సంఘం ఆ తమాషా సీట్లను ఓపెన్ కేటగిరీ సీట్లుగా నోటిఫై చేసి ఎన్నికలు వెళ్ళొచ్చని చెప్పింది. రాహు రమేష్ వాక్ కేసులో సుప్రీంకోర్టు రెండు వేల ఇరవై రెండులో మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసిందని తెలిపింది. అయితే దీని ప్రకారం నలభై రెండు శాతం జీవోనైతే ఆ కోర్టు నిలిపేసినందుకు తమాషా సీట్ ఓపెన్ కేటగిరీలో నోటిఫికేషన్ స్థానిక సంస్థల ఎన్నికలపై ముందుకు వెళ్ళవచ్చని అయితే చెప్తున్నారు. అయితే జీవో తొమ్మిది ఎన్నికల ప్రక్రియ సంబంధించి జారీ చేసింది. నలభై ఒకటి నలభై రెండు ఎన్నికల షెడ్యూల్ నోటిఫికేషన్ సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్పై ప్రధాన న్యాయమూర్తి justice Aparesh Kumar Singh, justice B M Moinuddin కూడా ధర్మాసనం స్టే ఇచ్చిన విషయం విదితమే. అయితే ఈ ఉత్తర్వుల పూర్తి ప్రతి శుక్రవారం అర్ధరాత్రి అందుబాటులోకి వచ్చింది. అందులో అందులో ధర్మాసనం ఏం చెప్పిందో, వికాస్ కిషన్ రావు గవాని కేసు పరిగణలోకి తీసుకుని జీవో తొమ్మిది నలభై ఒకటి నలభై రెండు నిలిపివేస్తూ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేస్తున్నాము. ప్రతివాదాలు లేవనెత్తిన అన్ని అంశాలపై మేము ఎలాంటి అభిప్రాయం వ్యక్తపరచడం లేదని చెప్పడం కూడా జరిగింది. రిజర్వేషన్ యాభై శాతానికి మించరాదు, తమాషా సీట్ ఓపెన్ కేటగిరీ నోటిఫై చేసి ఎన్నికలకు నిర్వహించాలని చెప్పి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ దీని కారణంగా రిజర్వేషన్ అరవై ఏడు శాతానికి చేరాయి. జీవో జారీ చేయడానికి ఎస్సీలకు పదిహేను శాతం, ఓబీసీలకు ఇరవై ఐదు శాతం, మొత్తం యాభై శాతం రిజర్వేషన్లు. ఇవి వికాస్ కిషన్ రావు గవాలి కేసులో సుప్రీంకోర్టు విధించింది. యాభై శాతం పరిమితికి లోబడి ఉన్నాయి. ఓబీసీలకు రిజర్వేషన్ కల్పించకుండా కృష్ణమూర్తి కేసులో పేర్కొన్న ట్రిపుల్ టెస్ట్ విధానాన్ని చెప్పింది. ట్రిపుల్ టెస్ట్ అనుగుణంగా రాష్ట్రం వెనుకబడిన వర్గాలపై సర్వే నిర్వహించేందుకు ప్రత్యేక కమిషన్ ఏర్పాటు చేసి కమిషన్ నివేదిక ఆధారంగా రిజర్వేషన్ కల్పించవచ్చని రాష్ట్ర ప్రభుత్వం వాదన వినిపించింది. ఎస్టీ ఎస్సీ బీసీలకైతే యాభై శాతం పరిమితి అన్నది కఠినమైన నిర్ణయం కాదని సవరించుకునేందుకు వెసులుబాటు ఉందని అయితే హైకోర్టు తెలపడం కూడా జరిగింది. వాదనలు సవరిస్తూ ఇందిరా సాహాని జనహిత అభియాన్ కేసును ప్రస్తావిస్తూ ఆర్థికంగా వెనుకబడిన పది శాతం రిజర్వేషన్ కల్పించిన విషయాన్ని దృష్టికి తెచ్చింది. ఎంఆర్ బాలాజీ కేసులో యాభై శాతం పరిమితి తప్పనిసరి కాదని వెనుకబడిన ఈశాన్య రాష్ట్రాల వంటి ప్రాంతాలు ప్రత్యేక పరిస్థితుల్లో మినహాయింపు ఇవ్వచ్చని సుప్రీంకోర్టు చెప్పింది. సుప్రీంకోర్టు వెలువరించిన తీర్పులన్నింటినీ పరిశీలించి నేపథ్యంలో ప్రభుత్వం జీవో తొమ్మిది నలభై ఒకటి నలభై రెండు జారీ చేసే ముందు వికాస్ కవాతు చేస్తున్న యాభై శాతం పరిమితి అమలు చేయడంలో విఫలమైందని ధర్మాసనం ప్రాథమికంగా అభిప్రాయపడుతుందని పేర్కొంది. రాజ్యాంగంలోని అధికారికంగా రెండు వందల నలభై మూడు ఓ ప్రకారం సెప్టెంబర్ ఇరవై తొమ్మిది ఎన్నికల సంఘం జారీ చేసిన ఎన్నికల ప్రక్రియ ఈ కోర్టు నిలిపివేయలేదని పేర్కొంది. ఈ పిటిషన్ లో వివాదానికి దాకా నలభై రెండు శాతం రిజర్వేషన్ ను కల్పిస్తూ జారీ చేసిన జీవోతో పాటు తదనంతరం ప్రక్రియ నిలిపి జారీ చేసిన నలభై ఒకటి నలభై రెండు మాత్రమే నిలిపివేస్తున్నట్టు తెలిసింది. కాబట్టి పాత పద్ధతి విధానంలోనైతే ఎన్నికలకు వెళ్ళవచ్చని హైకోర్టు అయితే ఎన్నికల కమిషన్ చెప్తుంది. మరి చూడాలి ఎన్నికల కమిషన్ దీనికి సంబంధించి మరి ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది, ఎన్నికలకు వెళ్తుందా లేకపోతే కోర్టుని నలభై రెండు శాతం రిజర్వేషన్ క్లియర్ అయినాకనే ఎన్నికలకు ఒక్కసారి ఎన్నికల హైకోర్టు వాదోపవాదాల తర్వాత ఎన్నికల వాయిదా వేయాలని తదనంతరం ఎప్పటి శుక్రవారం మళ్ళీ రాత్రి అయితే హైకోర్టు అయితే పాత పద్ధతిలో ఎన్నికలు నిర్వహించుకోవచ్చు అని చెప్పిన పరిస్థితి కనబడుతుంది. మరి ప్రజలు దీనిపైన అయోమయంలో ఉన్నారు. అసలు ఎన్నికలకు వెళ్తారా, ఎన్నికలకు వెళ్ళరా, ఎన్నికలకు వెళ్తే ఎలా ఉంటుంది, వెళ్ళకపోతే ఎలా ఉంటుంది అని చెప్తున్నారు. అయితే దీనిపైన ప్రజ ఆ వివిధ వివిధ పార్టీల అభ్యర్థులు కూడా మాట్లాడుతూ ఆ కాంగ్రెస్ కు సంబంధించిన వారు మాట్లాడుతూ అయితే ఆ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నది కరెక్టే, దీనికి సంబంధించి పూర్తిగా ఒక కీలకంగా మారిన తర్వాతే ఎన్నికలకు వెళ్తే బాగుంటుంది, ఆ అందరికీ బీసీలకు న్యాయం జరుగుతుంది చెప్తుంది. మన మిగతా పార్టీలు తీసుకున్నట్టే బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, ఆ కేవలం ఇదంతా తెలంగాణ ప్రభుత్వం ఆడుతున్న డ్రామాలు మాత్రమే, అంతే తప్ప ఇంకా ఏం లేదు. ఎన్నికలకు వెళ్లకుండా కాలయాపన చేస్తుంది, ఎన్నికలను ఆ పూర్తిగా పక్కదారి పట్టించేందుకని ఇలాంటి చేస్తున్నారు రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఇటు కాంగ్రెస్ మన బీజేపీ బీఆర్ఎస్ చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏదేమైనప్పటికీ రేవంత్ రెడ్డి తెలంగాణ ప్రభుత్వంపై చిత్తశుద్ధి ఉంది, ఎన్నికలకు వెళ్ళాలంటే ఇటు ప్రతిపక్షాలు కూడా ఆ చేస్తున్న పరిస్థితి ఉన్నది. కాబట్టి ఆ ఎన్నికలకు వెళ్తారా మరి నిన్న వచ్చిన జీవో ప్రకారం అయితే మరి ఈ రోజు ఎన్నికల కమిషనర్ ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో వేచి చూడాల్సింది.